మతతత్వ పార్టీలతో పొత్తు పెట్టుకుని ముస్లింల ప్రయోజనాలకు tdp అధినేత చంద్రబాబు నాయుడు తూట్లు పొడుస్తున్నారని రాష్ట్ర వ్యవసాయ సహకార శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. ముత్తుకూరు మండలంలోని మామిడిపూడి గ్రామంలో శుక్రవారం సాయంత్రం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగాన్ని మార్చాలని ప్రయత్నిస్తున్న శక్తులతో చంద్రబాబు పొత్తు కుదుర్చుకున్నారని విమర్శించారు. గత ఐదేళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో పేదల సంక్షేమం కోసం నిరంతరం పనిచేస్తామని తిరుపతి ఎంపీ అభ్యర్థి గురుమూర్తితో పాటు తన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ముస్లిం మైనారిటీలకు సంబంధించి ఉన్నటువంటి రిజర్వేషన్లు మేము రద్దు చేస్తాము అంటాడు. ముస్లిం మైనారిటీల మనోభావాలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అటువంటి మాట్లాడేటువంటి వ్యక్తులతో చంద్రబాబు ఇంట్లో కూర్చుని మంతనాలు చేసి వాళ్ళతో కలిసి పొత్తు పెట్టుకుని ఈరోజు సెక్యులర్ భావానికి విరుద్ధంగా చంద్రబాబు ప్రకటిస్తున్నాడు లేదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మొదటి ఓటు తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గురుమూర్తి గారిది, రెండో ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మీ ఇంటి బిడ్డ అయినటువంటి నాది అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజలకి ఖాతాలో జమ చేయడానికి వందల సార్లు బటన్ నొక్కినటువంటి జగనన్నకు మద్దతుగా రెండు సార్లు ఫ్యాన్ గుర్తు మీద బటన్ నొక్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి మే పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి మరొకసారి మీకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.